హాయ్ గాయ్స్, ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనకి దీపాలు లాస్ట్ ఇయర్ మనం దీపాలు పెట్టుంటాం కదా, సో అవి క్లీన్ చేయడానికి చిన్న టిప్ చెప్తాను, ఒకసారి ఫాలో అవ్వండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టిప్ ఏంటంటే ఫస్ట్ మనము దీపాలు పక్కన పెట్టుకోండి. తర్వాత ఏంటంటే మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని వాటర్ హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకొని కొంచెం డిటర్జెంట్ కానీ ఏదైనా లిక్విడ్ కానీ వేసుకొని కొంచెం బేకింగ్ సోడా వేసుకోండి. సో వాటర్ వేడి అయిపోతాయి కదా, వేడి అయ్యాక ఈ దీపెంతలు అనేవి దాంట్లో ముంచాలి. సో గైస్, వాటర్ అనేది హీట్ అయిపోయాయి. సో ఇందులో మనము కొంచెం బేకింగ్ సోడా అండ్ కొంచెం డిటర్జెంట్ వేసుకోండి. సో బాయిల్ అయిపోతాయి. ఈ బాయిల్ అయిన వాటర్లోనే మనము దీపెంతలు వేసుకోవాలి అందులో. సో నేను ఇలా చూపించిన విధంగా అన్ని దీపాలు వేసుకోవాలి అందులో. ఇప్పుడు ఒక దీపం తీసుకొని దాన్ని మనం క్లీన్ చేసుకోవాలి. మనం యూజ్ చేయని బ్రషెస్ ఉంటాయి కదా, ఆ బ్రష్ తోటి మనం మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని బ్రష్ తోటి మనం ఏదైతే మనం వాడతామో గిన్నెలకి తోమేది సబ్బు, దాంతో బ్రష్ చేసుకొని ఇట్లా వాటర్లో ముంచి తీస్తే మంచి నీళ్ళల్లో సో చాలా నీట్గా క్లీన్ అయిపోతున్నాయి. మీరు చూసారా, ఈ విధంగా అన్ని దీపాలు క్లీన్ చేసుకోవాలి. సో చాలా అంటే చాలా మంచి టిప్ అండి, ఒక్కసారి ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. సో తెలియని వాళ్ళ కోసం చేశాను ఈ వీడియో. సో తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి చూసి ట్రై చేయండి. సో గైస్ చూడండి ఎంత మంచి నీట్గా క్లీన్ అయ్యాయో. సో ఈ విధంగా అన్ని దీపాలు క్లీన్ చేసుకోవచ్చు. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you for watching.